ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కొలికపూడి శ్రీనివాసరావుని తానెప్పుడూ కలవలేదంటున్నారు మాజీ మంత్రి Perni Nani. ఈ విషయంలో కేశినేని చిన్ని చేసిన ఆరోపణలను ఖండించారు. కొంతకాలంగా కేశినేని చిన్ని పతనం ప్రారంభమైందని, గొడుగుపేట వెంకటేశ్వర స్వామి ఆలయ భూముల్ని కాజేయాలని కేశినేని చిన్ని ప్రయత్నించారని ఆరోపించారు. సో అప్పటి నుంచి కేశినేనికి ఎదురు దెబ్బలు తగులుతున్నాయన్నారు పేర్ని.
శ్రీనివాసరావు అని ఆయన ఇంతవరకు నేను టీవీలో తప్పితే లేదా ఫోన్లో యూట్యూబ్లో తప్పితే ఆయన ఎప్పుడు నేను చూడలేదు. మాట్లాడితే దమ్ముగా నేను మాట్లాడుతున్నాడు శ్రీనివాసరావు, నేను కొలికపూడి నాతో మాట్లాడుతున్నాడు, నేనే చెప్తున్నానని చెప్తా. దాంట్లో నాకు భయపడాల్సిన అవసరం లేదు. అయితే చిన్ని అంటే నాకేం భయం లేదు. కేశినేని చిన్ని ప్రస్తుతం మునిగిపోతున్న నావలాగా కనపడుతున్నాడు మనకి. నాకైతే గొడుగుపేట వెంకటేశ్వర స్వామి ఆస్తులు ముట్టుకున్న పర్యవసానమే ఈ చిన్ని పడవకి పడవలోకి నీళ్లు వచ్చినాయని నాకు కనపడుతుంది. మొట్టమొదటిగా వద్దన్నా కొందికి మేము చెప్తున్నాం, దేవుడు ఆస్తి మా గొడుగుపేట వెంకటేశ్వర స్వామి ఆస్తి జోలికి రాబాకు, వచ్చిన వాళ్ళు ఎవరో బాగుపడలేదయా అని చెప్తున్నాం. చెప్తున్నా సరే ఆగకుండా కన్ను మిన్ను కానకుండా గొడుగుపేట వెంకటేశ్వర స్వామి ఆస్తిని కబళించేదానికి ప్రయత్నం చేసిన పర్యవసానం మొట్టమొదటిగా సంవత్సరానికి అరవై కోట్లు డెబ్బై కోట్లు సంపాదిస్తున్నట్టు లాగేస్తున్నటువంటి బూడిద లోకేష్ అతని చేతిలోంచి లాగేసుకున్నాడు. మా గొడుగుపేట వెంకటేశ్వర స్వామి గుడి జోలికి వచ్చావు, పతనం ప్రారంభమైంది. దీని వెనకాల ఎవడెవడు ఉంటే అది చిన్నీతో పాటుగా ప్రభుత్వ పెద్దలు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా పతనం ప్రారంభమైనట్టే అనేది ఈ సంకేతాలు కనపడుతున్నాయి.